హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. July twenty seventh Netflix లో స్ట్రీమింగ్ వచ్చిన మండాలా మర్డర్స్ అనే వెబ్ సిరీస్ అయితే చూడడం జరిగింది. టోటల్ ఎయిట్ ఎపిసోడ్స్ తో ఉన్న ఈ వెబ్ సిరీస్ లో ప్రతి ఎపిసోడ్ కూడా మినిమం ఫార్టీ మినిట్స్ డ్యూరేషన్ అయితే ఉంది. ఇక చూసాక నాకెలా అనిపించిందంటే చాలా బాగా నచ్చింది. యశ్రాజ్ ఫిల్మ్ ప్రొడక్షన్ నుండి ఈ సూపర్ నేచురల్ సస్పెన్స్ థ్రిల్లర్ ఎలా ఉందో చెప్పే ముందు మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. మేము పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. చేసుకుంటారని అనుకుంటున్నాను. స్టోరీ లైన్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండులో చరణ్ దాస్ పూర్ అనే విలేజ్ లో రుక్మిణి అనే మంత్రగత్తె అయాస్తి అనే ఒక మిషన్ ఉపయోగించి వాళ్ళ భగవంతుడైన యస్తిని మళ్లీ పుట్టించి ఒక కొత్త లోకాన్ని తయారు చేయాలనుకుంటారు. అయితే అప్పటికే ఆ గ్రామంలో జరిగిన వివిధ సంఘటనల వల్ల ఆ గ్రామ ప్రజలందరూ చేతబడి చేస్తున్నారని చెప్పి వాళ్ళు చేసే ప్రయోగంపై దాడి చేసేసరికి ఆ ప్రయత్నం కాస్త విఫలమవుతుంది. అక్కడితో ఆ సీన్ కట్ చేసి ప్రజెంట్ కాలానికి వస్తారు. విక్రమ్ సింగ్ ఢిల్లీలో పోలీస్ ఆఫీసర్ కింద పనిచేస్తారు. అండ్ రియా థామస్ మన మన డెబ్యూ యాక్టర్ వాణి సిబిఐ ఆఫీసర్ కింద పనిచేస్తుంది. అయితే వీళ్ళిద్దరూ ఒక పొలిటికల్ మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. అప్పటి నుంచి రకరకాలుగా అక్కడ మర్డర్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే చరణ్ దాస్ పూర్ ప్రాంతంలో పొలిటికల్ గా ఎదగాలని చూసి అనన్య భరద్వాజ్ కి ఈ కథకి లింక్ ఏంటి, రియాకి ఉన్న గతమేంటి, అయాస్తి పరికరంతో మన కోరికలు ఎలా నెరవేర్చుకోవచ్చు, చివరికి యస్తు దేవుడు వచ్చాడా లేదా, అలాగే ఈ సిరీస్ లో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్ కి ఒక బ్యాక్ స్టోరీ అయితే ఉంటుంది. ఇవన్నీ తెలియాలంటే ఈ సిరీస్ ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ సిరీస్ మొత్తాన్ని the butcher of Banaras అనే బుక్ ఆధారంగా తీశారు. ఒక మనిషి నుండి భాగాలను వేరు చేసి ఇంకొక శరీరానికి ప్రాణం పోసి దేవునిగా మార్చడం అనే పాయింట్ ఫస్ట్ ఎపిసోడ్ చూడగానే అందరినీ ఈ సిరీస్ కి కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. ఈ సిరీస్ లో ఉండే ప్రతి క్యారెక్టర్ కి స్టోరీకి లింక్ అయితే ఉంటుంది. ఏదో వాడాలని కానీ ఏదో పెట్టాలని కానీ ఏ ఒక్క క్యారెక్టర్ ని పెట్టలేదు. ఒకే ప్రాంతంలో జరిగే రకరకాల సంఘటనలను ఎపిసోడ్ బై ఎపిసోడ్ ప్రతి ఒక్కదాన్ని కనెక్ట్ చేస్తూ సిరీస్ మొత్తం చాలా ఎంగేజింగ్ గా తీశారు. ఒక జానర్ అనే కాదు, మైథాలజీ, క్రైమ్, సైన్స్ ఫిక్షన్ ఇలా చాలా జానర్స్ ని ఇంక్లూడ్ చేసి ఒక సిరీస్ గా చాలా అద్భుతంగా తీశారని చెప్పాలి. ముఖ్యంగా మల్టిపుల్ జానర్స్ ని బెండ్ చేసిన విధానం అయితే అందరినీ సిరీస్ కి హుక్ చేస్తుంది. సిరీస్ లో చూపించిన ప్రతి పాయింట్, ఆ మిషన్ కానివ్వండి, సింబల్ కానివ్వండి, షాడో కానివ్వండి, అక్కడ జరిగే వెరైటీ మర్డర్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా స్టోరీ ఇంటర్లింక్ అయి ఉంటుంది. డైరెక్టర్ గోపి పుత్రన్ మల్టిపుల్ జానర్స్ ని బెండ్ చేసి ప్రతి క్యారెక్టర్ ని కూడా చాలా బాగా డిజైన్ చేశారని చెప్పాలి. ఈ సిరీస్ కి ముఖ్యంగా స్టోరీకి కనెక్ట్ అయ్యేలా చేసింది ఆ music and background score. Ankit Balahara, Sanchit Balahara ఇచ్చిన ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ప్రతి ఒక్కరిని సిరీస్ కి కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ సాజ్ మహమ్మద్ ఇచ్చిన ప్రతి సీన్ కూడా చాలా బాగా చూపించారు. సిరీస్ మొత్తం స్టోరీని ఎక్కడ డీవియేట్ చేయకుండా చాలా అద్భుతంగా తీశారు. ఈ సిరీస్ లో నాకు మైనస్ అనేది ఏది అనిపించలేదు. Because ఒక ఎపిసోడ్ లాగ్ అవుతుంది అనేసరికి ఆ ఎపిసోడ్ కి లింక్ అయ్యేలా ఏదో ఒకటి జరగడం, ఫైనల్ ఎపిసోడ్స్ కి వచ్చేసరికి ప్రతి దానికి లింక్ ఉండడం, ఇలా ప్రతిదీ సిరీస్ కి నన్ను అయితే కనెక్ట్ చేసింది. సూపర్ న్యాచురల్ థ్రిల్లర్స్ కానివ్వండి, సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడేవారు కానివ్వండి, అందరికీ సిరీస్ చాలా బాగా నచ్చుతుంది. All characters performance are good. మన డెబ్యూ యాక్టర్ వాణి కపూర్ చాలా బాగా పర్ఫామ్ చేశారు. మీరు గనక ఈ సిరీస్ ఇంకా చూడకపోతే నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది, డెఫినెట్లీ చూడండి, అందరికీ నచ్చుతుంది. మీలో ఎవరైనా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. జై హింద్.